నమస్తే అండి. శీర్షాసనం, headstand. దీనివల్ల benefits ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లోగా మనం చేతులు అలా పెట్టుకుని లాక్ చేసేసుకుని తల ఆ మధ్యలో పెట్టి నెమ్మదిగా మనం మనకి సాఫ్ట్గా స్లోగా ఎలా లెగ్గలమో ప్రాక్టీస్ చేసి అలాగే రెండు కాళ్ళు పైకి పెట్టుకుని స్ట్రైట్గా అలా నిలబడటం. దీని నుంచి కావాలంటే తర్వాత మనం పద్మాసనంలోకి వెళ్ళొచ్చు, ప్రాణాయామం చేయొచ్చు కాళ్ళతోటి. సో ఈ హెడ్ స్టాండ్ వల్ల benefits ఏంటి, శీర్షాసనం వల్ల benefits ఏంటి అంటే ఉపయోగాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రావిటీ, గురుత్వాకర్షణ శక్తి వల్ల మన ఒంట్లో ఉన్న అవయవాలన్నీ కూడా కంటిన్యూస్ వర్క్లో ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా రిలాక్స్ అవుతాయి. ఎందుకంటే ఆ గ్రావిటీ పుల్ అనేది రివర్స్ అవుతుంది. అండ్ హార్ట్కి ఎక్కువ బ్లడ్ పంప్ చేయాల్సిన అవసరం ఉండదు, కిందకి పైకి పంప్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే రివర్స్ అయ్యేటప్పటికి హార్ట్కి చాలా ఈజీ అయిపోయి ఉంటుంది బ్లడ్ ఫ్లో. అండ్ బ్రెయిన్కి బోల్డంత ఆక్సిజన్ వెళ్తుంది. ఆ వెళ్ళటం వల్ల at the same time blood flow తలలో కూడా బాగడం వల్ల హెయిర్ లాస్ తగ్గుతుంది అంటారు, కళ్ళు బాగా పనిచేస్తాయి, మన ఫేస్లో ఒక రకమైన గ్లో వస్తుంది, ఎందుకంటే బ్లడ్ అంతా ఫేస్లోకి వచ్చేసి ఉంటుంది కదా. అండ్ దీనివల్ల ఫెటీగ్, ఈ ఇన్సోమెనియా, ఏ నిద్రలేమి జబ్బులు ఇలాంటివి ఉంటాయి చూసారా. అదృష్టం వల్ల నాకు ఇప్పటివరకు మంచం మీద అలా పడుకున్నానంటే నిద్ర వచ్చేస్తుంది. అది దానికి నేను అనుకున్నది ఏంటంటే ఆకలేసినప్పుడు మాత్రమే తినటం అనుకునేది నా ఉద్దేశం. ఎందుకంటే నాకు ఆకలేస్తే తప్ప జనరల్గా తిన్నాం, ఏం తిన్నా తినకపోయినా ఆరులోపు మానేయడానికి చూస్తాను. ఆరున్నర లోపు భోజనం తిన్నానంటే ఇంకా తర్వాత ఆరున్నర తర్వాత ఏం తినకుండా ఉంటానని చూస్తాను. సో ఇలాగా హెడ్ స్టాండ్ చేయడం వల్ల బాడీకి ఎన్నో ఉపయోగాలు, ఆర్గాన్స్ కొంత రెస్ట్ తగులుతుంది, ఆక్సిజన్ మంచిగా పీల్చుకుంటాం మనం బ్రీత్లో, అన్నీ రిలాక్స్ అవుతాయి కదా బాడీ పార్ట్స్. దానివల్ల ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ వాటికి మనం కంప్లీట్ రిలాక్సేషన్ ఇచ్చినట్టు అవుతుంది. ఒక రెండు నిమిషాలు చేసి అలాగే ఇప్పుడున్న పోస్టర్లో కాసేపు అలా ఉన్నారంటే అవన్నీ రిలాక్స్ అవుతాయి బాడీలో పార్ట్స్ అన్నీ. నెమ్మదిగా లేచి మన పని మనం చేసుకోవడం. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నెమ్మదిగా గోడనో దేన్నో పెట్టుకుని ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. One by one one by one చేయండి. అలా లెగిసి కూర్చున్న తర్వాత సడన్గా కళ్ళు తెరవద్దు, ఎందుకంటే బ్లడ్ ఫ్లో అంతా కూడా తల తల దాకా వచ్చేసి ఉంటుంది కదా. అది నెమ్మదిగా చేతుల్లోంచి తలలోంచి ఒంట్లోకి అలా దిగనివ్వండి. హార్ట్ నార్మల్ పంప్ చేసుకునే వరకు ఆగండి. మీకు చేసిన తర్వాత మీకు తెలుస్తుంది బాడీ ఒక విధమైన లైట్గా హాయిగా రిలాక్స్డ్గా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. అది అనుభవిస్తే మీకు అర్థమవుతుంది అంతే. సో శీర్షాసనం అనేది ప్రాక్టీస్ చేయండి. డయాబెటిక్, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసుకుని చేయండి. కానీ లేని వాళ్ళకి చేస్తూ ఉంటే అది రావు. I'm sure about it.